ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మీ ఇంట్లో పెళ్ళికి ఎదిగినటువంటి పిల్లలు, మగపిల్లలు ఉన్నారా? చాలామంది ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు. ఇది ఒక చోట రెండు చోట్ల కాదు. ఎందుకంటే వివాహం వయస్సు వచ్చిన తరువాత కూడా పెళ్ళి అవ్వక బాగా ఎదుగుతున్న వాళ్ళు, అలాగే అర్చకులు, పురోహితులు, వేద పండితులు, ఇటువంటి వాళ్ళకు కూడా పాపం సంబంధాలు రాక సమాజానికి ఎంతో ఉపయోగపడేటువంటి వ్యక్తులు వీళ్ళు. సమాజాన్ని ఒక దారికి మళ్లించి ఒక దారి చూపించేటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం లేదు. దీనికి గల ముఖ్య కారణం ఏంటి? దీనికి చిన్న లాజిక్ ఉంది. ఈ లాజిక్ ఏంటంటే, మనం జాతకం ప్రకారం అందరికీ కూడా సిద్ధాంతులుగా అన్నీ చూపిస్తాం. సప్తమాన్ని చూస్తారు ఆయన, సప్తమంలో ఏ గ్రహం ఉంది, సప్తమాధిపతి ఎవరు, సప్తమాన్ని ఎవరు చూస్తున్నారు, దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, రాశిచక్రం ఏంటి, అంశచక్రం ఏంటి, భావచక్రం ఏంటి, గ్రహస్థితి ఏంటి, అనేక రకాలైనటువంటి పరిహారాలు చేస్తున్నారు. అన్నీ కరెక్టే. కానీ ఇంకొక చేయాల్సిన పని ఒకటి ఉంది. అది ఒకటి మిస్ అయినా కూడా అవ్వదు పెళ్ళి. మీరు ఎన్ని పూజలు అవి చేసినప్పటికీ కూడా ఇక్కడ మనం మిస్ అయినా కూడా ఇది వివాహం అవ్వడానికి కొంచెం అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ పిల్లవాడు, పెళ్ళికి ఎదిగినటువంటి పిల్లవాడు నివసిస్తున్నటువంటి గృహం ఏమిటి? ఈ గృహం తూర్పు సింహద్వారమా, పడమర సింహద్వారమా, ఉత్తరమా, దక్షిణమా అనేటువంటిది కూడా ఇతని వివాహ అడ్డంకికి ఆధారపడి ఉందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎలా అంటే, ఆ అబ్బాయి ఉన్నటువంటి ఇంట్లో కనుక ఉత్తరాన్ని ఏ విధమైనటువంటి లోపం ఉన్నా, అది ఏదైనా కావచ్చు, వాస్తు ద్వారా ఉత్తర దక్షిణాలలో ఏ విధమైన లోపం ఉన్నప్పటికీ కూడా ఆ అబ్బాయికి వివాహం అవ్వడం చాలా కష్టం. అంటే వివాహ వయసు వచ్చినా కూడా దాటిపోయినా ఎప్పటికో అవుతుందన్నమాట. అలా కాకుండా ఇన్ టైంలో మన పిల్లలకి చక్కటి వయసు, వివాహ వయసు రాగానే, యవ్వనం రాగానే మనం పిల్లలకి పెళ్ళి చేసినట్లయితే త్వరలోనే మనమల్ని, ముని మనవల్ని కూడా చూసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ అదృష్టం మనకి దక్కాలి అంటే మీ ఇంట్లో మీ అబ్బాయి ఉన్నటువంటి దిశలో, అది హాస్టల్ కూడా కావచ్చు, అది ఎలా కుదురుతుందండి, ఎక్కడో హైదరాబాద్లో ఉంటున్నాడు మా వాడు అంటే అనొచ్చు, వేరే సంగతి.
అది కుదరకపోతే అంతే మారడమే, లేదు పెళ్ళి అవసరం లేదంటే అందులో ఉండడమే. ఉత్తర దిశలో కనుక ఏ విధమైనటువంటి లోపం ఆ గృహానికి, అతను నివసించేటువంటి రూముకి, రూమ్లోనే ఎక్కువ రోజులు ఉంటున్నాడు అనుకోండి హాస్టల్లోనూ, ఇంటికేమో సంవత్సరంలో పది రోజులే ఉంటాడు, మిగతా మూడు వందల యాభై రోజులు అక్కడే ఉంటాడన్నా అది ఎఫెక్ట్ అవుతుంది. అది ఆ దిశలో కనుక ఏమైనా ఉత్తర దిశలో కనుక లోపం ఉన్నట్లయితే, చాలా రకాల లోపాలు ఉంటాయి వాస్తు ప్రకారం. ఉత్తర దక్షిణాలు పరిశీలించి అందులో కనుక లోపాలు ఉన్నట్లయితే ఆ లోపాలని కూడా సరిచేసుకోగలిగితే అప్పుడు త్వరలోనే ఆ అబ్బాయికి వివాహం అవ్వడానికి కూడా అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. సానుకూలమైనటువంటి మంచి భార్య కూడా ఆ అబ్బాయికి వస్తుంది. ఇది ఏమిటి అనేటువంటిది మీకు వీలైతే మీ దగ్గరలో ఉన్నటువంటి సిద్ధాంతులు ఎవరినైనా ఒకసారి తీసుకెళ్ళి మీరు, అయ్యా ఈ ఉత్తర దిశలో కనుక లోపం ఉన్నట్లయితే పెళ్ళికి ఎదిగినప్పటికీ కూడా పిల్లలకి పెళ్ళి అవ్వడం లేదు, మా ఇంటికి కొత్త కోడలు రావట్లేదు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఆడది కూడా సఫర్ అవుతుంది, ఆ యజమాని గృహంలో ఉన్నటువంటి ఇల్లాలు కూడా అమ్మ ఆవిడ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంది అనమాట. ఉత్తర దిశ దక్షిణ దిశలు స్త్రీ మీద అత్యధికమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకుని ఒకవేళ మీ మగపిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అంటే ఖచ్చితంగా ఏదో ఉత్తర దిశలో లోపం ఉంది, మీరు గమనించండి, అది కూడా తెలుసుకోండి. అప్పుడు మాత్రమే మీ ఇంట్లో పెళ్లి బాజా మోగుతుందన్నమాట. బాగా గుర్తుపెట్టుకుని ఈ సిద్ధాంతాన్ని తెలుసుకుని ఆచరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six.